శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం చేస్తూ ఇప్పుడు ఈ వీడియోలో మిథున రాశి వారికి జూలై నెల ఫలితాలను చెప్తూ ఉన్నాను. ముందు రవి ఫలితాలు. మిథున రాశి వారికి రవి 1, 2 స్థానాల్లో సంచరిస్తున్నాడు. అంటే 17 వరకు 1వ స్థానంలో, 18 నుంచి 31 వరకు 2వ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ రెండు స్థానాల్లో రవి యొక్క సంచారం వల్ల చెడు ఫలితాలే జరుగుతాయి. అవి ఏమిటంటే అనారోగ్య సమస్యలు రావడం, శరీరం బలం అనేది కొంచెం తగ్గిపోవడం, అవమానాలు పొందడం, ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోవడం, వాక్ అనేది కఠినంగా ఉండడం, అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, ధన సంపాదన అనేది తగ్గిపోవడం, కుటుంబంలో గొడవలు, మానసిక స్థిరత్వం అనేది లేకపోవడం, వ్యాపార వాణిజ్య కార్యక్రమాలు సరిగా జరగకపోవడం, ప్రభుత్వ అధికారులతో ఇబ్బందులు కలగడం వంటివి జరగవచ్చు. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. మిథున రాశి వారి కుజుడు తృతీయ భావంలో సంచరిస్తున్నాడు. మూడవ ఇంట సంచరించే భూమిపుత్రుడు అంటే కుజుడు శుభాలను కలిగిస్తాడు. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి దీర్ఘకాలిక వ్యాధులు కొంత తగ్గుముఖం పడతాయి. ఇతరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. ధైర్యంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయి. దగ్గరి ప్రయాణాలు చేస్తారు. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. పనివారి కొరత అనేది కొంత తగ్గిపోతుంది. ఈ కారణంగా శరీరపు శ్రమ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి బుధుడు ద్వితీయంలో సంచరిస్తున్నాడు. గోచారిత్యా రెండవ ఇంట బుధుడి సంచారం శుభ ఫలితాలను కలిగేస్తుంది. వాగ్బలం అనేది పెరుగుతుంది. తమ మాటల ద్వారా ఇతరులను ఆకట్టుకుంటారు. తద్వారా ఇతరుల సహకారాన్ని, మెప్పును పొందుతారు. వాణిజ్య వ్యాపారాదులు అభివృద్ధి చెందుతాయి. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. కుటుంబ సౌఖ్యం అనేది లభిస్తుంది. ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మిథున రాశి వారి గురుడు జన్మస్థానంలో సంచరిస్తున్నాడు.
1వ రాశిలో సంచరించే గురుడు అశుభ ఫలదాత. ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి. ప్రభుత్వం నుండి ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. ఏకాగ్రత అనేది లోపిస్తుంది. ప్రయోజనం లేని దూర ప్రయాణాలు చేస్తారు. ఉత్సాహం అనేది తగ్గిపోతుంది. బంధుమిత్రులతో విరోధాలు అనేవి ఏర్పడతాయి. ఇంట్లో శుభకార్యాలు అంటే గృహప్రవేశము, వివాహం, నూతన వస్త్రధారణ వంటి శుభ కార్యక్రమాలు ఆగిపోతాయి. అదృష్టం కలిసి రాక నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి శుక్రుడు 12వ భావంలో సంచరిస్తున్నాడు. 12వ ఇంట సంచరించే శుక్రుడు శుభాలను కలుగజేస్తాడు. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విహారయాత్రలకే డబ్బులు ఖర్చు చేస్తారు. ప్రయాణాల ద్వారా లాభాన్ని కూడా పొందుతారు. గతంలో చేసిన రుణాలను తీర్చివేస్తారు. తండ్రి ధనం అనేది లభిస్తుంది. స్త్రీ మూలకంగా ధనం లభిస్తుంది. పెదనాన్నలు, బాబాయిల నుండి శుభవార్తలు వింటారు. భారీ వాహనాలను కొనుగోలు చేస్తారు. తర్వాత శని ఫలితాలు. మిథున రాశి వారికి శని దశమ భావంలో సంచరిస్తూ ఉన్నాడు. 10వ ఇంట సంచరించే శని చెడు ఫలితాలను కలిగజేస్తాడు. ఆయువు క్షీణిస్తుంది. అనేక విఘ్నాలు ఏర్పడతాయి. అనుకున్న పనులు జరగకపోవడం చేత అధిక కోపానికి గురి అవుతారు. స్థాన మార్పులు కలుగుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు, వ్యాపారం సరిగ్గా నడవకపోవడం, పని వాళ్లతో ఇబ్బందులు, గౌరవ భంగము, ప్రభుత్వం చేత ఇబ్బందులు కలగడం, పితృధనం ఖర్చు కావడం, అనుకోని సంఘటనలు జరగడం వంటివి జరగవచ్చు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి రాహువు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. 9లో రాహు సంచారం వల్ల చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతాయి. ధర్మాన్ని తప్పడం, విదేశీ ప్రయాణాలు చేయడం, దుష్టులతో సాంగత్యము, తండ్రితో కానీ తండ్రి సమానుల వారితో కానీ వైరాలు అంటే గొడవలు ఏర్పడడము, స్థాన చలనము, సేవకులతో గొడవలు కావడం వంటివి జరగవచ్చు. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మిథున రాశి వారి కేతువు 3వ స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ ఇంట కేతువు సంచారం శుభ ఫలప్రదము. ఐశ్వర్యం అనేది ప్రాప్తిస్తుంది. దైవభక్తి అనేది పెరుగుతుంది. దైవ దర్శనాలకై ప్రయాణాలు చేస్తారు. మిత్రుల సహకారం అనేది లభిస్తుంది. సోదరులతో సఖ్యత అనేది పెరుగుతుంది. ధైర్యంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఈ వీడియోలో 9 రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను, అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు. అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవాడికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ ఈ బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు.
కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపము, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తగ్గుతుంది, కలహాల జోలికి వెళ్ళరు. స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం, అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా వేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి, గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవుల మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి, లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు, లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, ధనం లభించాలి అన్నా కూడా ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి, శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందలను హోమంలో వాడవచ్చు, లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు ఏదన్నా కావచ్చు. వ్యాపారం అన్నా చేయొచ్చు, సొంత వృత్తి అన్నా చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదన్నా చేసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకోండి. అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడూ చేస్తూనే ఉండండి. ఒకసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు, నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు, లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి. లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు.
రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండానే మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతువు. కేతువు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు. ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.